నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి.
అవును.
అయితే ముఖ్యంగా నవరాత్రుల తొమ్మిది రోజుల్లో కూడా తొమ్మిది రూపాలతో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు, అలంకరిస్తూ ఉంటారు.
అవును అవును యా ఎగ్జాక్ట్లీ.
అయితే ముఖ్యంగా మన ప్రాంతంలో విజయవాడ అమ్మవారిని ఏ రకంగా అయితే అలంకరిస్తారో తొమ్మిది రూపాల్లో అవి పాటిస్తారని చెప్పి అంటుంటారు కదా, అది నిజమేనా?
దాన్నే మనం చేస్తాం. అవును, నిజమే.
అయితే గత రెండు సంవత్సరాలుగా అమ్మవారి మొదటి రూపం స్వర్ణ కవచ అలంకార రూపం కాకుండా బాలా త్రిపుర సుందరి అవతారాన్ని మొదటి రోజు పూజిస్తున్నారని చెప్పి విన్నాము.
అవును అవును.
ఎందుకు అలా జరుగుతోంది? అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపం ఏ రూపంతో ఉంటుంది అమ్మవారు? మొదటి రోజు రూపం ఏంటి ఈ సంవత్సరం?
బాలా త్రిపుర సుందరియే చేస్తారు ఒరిజినల్గా అయితే. అయితే దీనికి ఇంట్లో ఇప్పుడు మామూలుగా మనం ఇంట్లో చేసుకునేటువంటి విధానం ఏమిటి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకోవాలి. ముందు రోజు అమావాస్య ఉంటుంది, రెండో తేదీ. మూడో తేదీ నుంచి మనకి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అమావాస్య రోజు అన్ని సామాగ్రులు తెచ్చుకోవాలని చెప్తుంది శాస్త్రం. ఆ రోజు పొద్దున పోయి తెచ్చుకోవడం కాదు, అమావాస్య అయినా సరే ఆ రోజు తెచ్చేసుకోవాలి అన్నీ కూడా.
అమావాస్య
కేవలం పుష్పాలు, తమలపాకులు లాంటివి ఏ రోజుకి ఆ రోజు కొనుక్కుంటాం, కానీ ఇవి మాత్రం అన్ని సామాగ్రి అమావాస్య రోజే మీరు సమకూర్చుకోవాలి.
తప్పేముండదా? ఓకే.
ఒకటి. రెండవది ఏమిటంటే అమావాస్య నాడు మీరు మధ్యాహ్నం పూట నెయ్యి, ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని తినాలి, గుర్తుపెట్టుకోండి. ఇది శాస్త్రం. సాయంత్రం పూట ఓన్లీ కేవలం పలహారం లాంటిది తీసుకోవాలి, అన్నం తినకూడదు రాత్రికి
ఓకే, అమావాస్య రోజు
అమావాస్య రోజు. తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానపానాదులు మీ యొక్క కాలకృత్యాలన్నీ తీర్చుకొని వేప మండలతో కానీ లేనట్లయితే మామిడి యొక్క ఆకులతో కానీ చక్కగా అలంకరణ చేసుకోవాలి. పీఠంలో మీకు పూజ గది ఉంటుంది కదా, అక్కడ చేసుకొని ఒక పీట వేసి దాని మీద వస్త్రం, తెల్లటి వస్త్రం కానీ ఎర్రటి వస్త్రం కానీ వేసి బియ్యం వేసి కలశ స్థాపన.
పీట. ఓకే.
కలశ స్థాపన మేము పెట్టుకోలేమండి అనుకునేవారు పెట్టాల్సిన పని ఏం లేదు, మామూలు పటం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కానీ కలశం పెడితే మాత్రం తొమ్మిది రోజులు ఎక్కడ ఆకుండా చేయాలి. ఈ తొమ్మిది రోజుల్లో ఉదాహరణకి స్త్రీలకు ఏదైనా ఇబ్బంది వచ్చింది, అప్పుడు పురోహితుని పిలిపించి చేయించవచ్చు. లేదు ఏదైనా మైలు వచ్చింది ఉదాహరణకి, అంటే మీ చుట్టాల వాళ్ళు ఎవరైనా కొంతమంది ఇదవుతుంటారు, గతిస్తుంటారు, ఏజ్డ్ పర్సన్, అప్పుడు కూడా ఆపాల్సిన పని లేదు, ఆపని ఎక్కడ చెప్పలేము, పురోహితుని పిలిపించి చేయించుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం, తప్పేం లేదు.
అవునవును, తప్పులేదు.
మీరు చేయకూడదు కానీ పురోహితుని పిలిపించి చేయించవచ్చు.
ఓకే, చెయ్యొచ్చు పెడితే.
ఇది కలశం పెడతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ కలశాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది కలశం పెట్టి మళ్ళీ ఇంట్లో దాచుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడతారు. అసలు అలా చేయకూడదు. కలశాన్ని దానం చేయమని చెప్తుంది శాస్త్రం.
ఓ
కలశ పూజ చేస్తే దానం చేసేయాలి ఆ కలశాన్ని. అది వెండ, ఇత్తడ, రాగ, మట్టితో చేసిన కలశమా, మట్టి కలశమా, ఏదైనా కానీ. అయితే కలశంలో మనం జలం వేస్తాం.
అవును.
గంగా, యమున ఈ నదుల నుంచి తెచ్చినటువంటి జలాలు పెట్టి కొబ్బరికాయ పెట్టి మనం వస్త్రం పెడతాం దాని మీద.
అవును.
అయితే అందులో ఐదు రకాల పత్రాలు పత్రాలు వేయాలి. ఏంటి? మామిడి, జమ్మి, బిల్వము, తులసి, ఇట్లా జ వేస్తారు, రావి ఇట్లాంటివి వేస్తారు.
ఓకే.
అయితే ఈ కలశంలో కొంతమంది నవరత్నాల్ని బంగారాన్ని కూడా పెడతారు.
హ్మ్.
కాకపోతే దానం ఇచ్చేటప్పుడు అవి మీరు తీసుకొని ఓన్లీ కలశం మాత్రం దానంగా ఇవ్వచ్చు తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత.
ఆ!
ఈ తొమ్మిది రోజుల్లో కూడా మనం మొదటి రోజు మీకు స్తోమతను బట్టి ఒక బ్రాహ్మణుడైతే ఒక పురోహితుడిని కానీ లేదా ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ పిలిచి వాళ్ళకి వస్త్రాలు, దీక్షా వస్త్రాలు మీరే ఇవ్వాలి, బ్రాహ్మణులకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. బ్రాహ్మణునికి.
ఇచ్చి వారి చేత తొమ్మిది రోజులు కూడా పూజాది కార్యక్రమాలు చేయించుకోవడము, అదేవిధంగా పారాయణాలు ఉంటాయి కదా, చండీ పారాయణము, దేవీ భాగవతము ఇట్లాంటివి చేయించుకోవాలి.
హ్మ్. ఓకే.
మీకు స్తోమత ఉంటే వాళ్ళని మరి వాళ్ళకి దక్షిణాది తాంబూలాలు ఇవ్వాలి కదా, ఇచ్చే.
హ్మ్. అవును.
లేదండి ఒకరిని పిలిపించుకొని చేయగలం, లేదా ముగ్గురు పర్లేదండి ఒకరు, అది కూడా కాదు జస్ట్ ఫస్ట్ డే మాత్రం పిలిపించుకోవాలండి, నెక్స్ట్ అంతా చేయలేము అనుకునేవారు మీకు మీరుగా కూడా చేసుకోవచ్చు, ఒక రోజైనా పిలిపించుకొని చేయొచ్చు.
హ్మ్. కలశం పెట్టినా పురోహితులు లేకుండా ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చా?
వా మీకు పద్ధతి తెలిస్తే కనుక చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే. ఆ!
పద్ధతి తెలియకపోతే చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పద్ధతి తెలియకుండా ఏం చేస్తారు మీరు?
అవును. అవును.
కంప్యూటరే ఆపరేట్ చేయలేరు, మీకు సిస్టమ్ తెలియదు, ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆపరేట్ చేయాలి, ఎట్లా ఆపరేట్ చేస్తారు?
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక సిస్టమ్ని ఆపరేట్ చేసేటువంటి విజ్ఞానం కలిగితే ఎలా అయితే సిస్టమ్ ద్వారా మనం దాన్ని ఆపరేట్ చేసి లబ్ధి పొందుతామో, పూజ చేసేటువంటి విధానం తెలిస్తే మీరు అలా చేయగలుగుతారు.
హ్మ్. ఓకే.
అది అలాగే ఇక్కడ ఏంటంటే కలశము ప్లస్ శ్రీచక్రం కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
శ్రీచక్రం లేదు అనుకునేటువంటి వారు పటం దగ్గర శ్రీమాత్రే నమః అనుకుని పూజ చేసుకోవచ్చు.
ఆ! ఓకే.
ఈ తొమ్మిది రోజులు కూడా మీరు చేయవలసింది ఏమిటంటే, మొట్టమొదటిగా ఇందులో మనకి తొమ్మిది రోజులు మొదటి రోజు సంవత్సరం నిండినటువంటి అంటే రెండు సంవత్సరాల అమ్మాయిని పెట్టి పూజ చేస్తారు,
హ్మ్. హ్మ్. కుమారి పూజ అంటారు.
కుమారి పూజ అని.
హ్మ్.
ఇది మనకి చూడండి ఇందులో ఎంత ఇది దాగుందంటే, మనకి చూడండి ఇప్పుడు ఇవాళ రేపు ఉన్నటువంటి సొసైటీలో చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
అవును.
అంటే అప్పుడు ఆ జ్ఞానం ఎందుకు ఇచ్చారంటే, ఒక అమ్మవారితో స్వరూపం చిన్నపిల్లలు అనేటువంటి ఆ స్పృహ ఎప్పుడైతే వచ్చిందో అట్లాంటి తప్పుదం చేయడానికి మనకి ఇంకా అట్లాంటి ఇది కూడా రాదు, ఆలోచన రాకుండా ఉంటుందనేటువంటిది కూడా శాస్త్రాల్లో పెట్టారు ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. ఆలోచన రాదు. హ్మ్. ఓకే.
అయితే మొదటి రోజు రెండు సంవత్సరాలు ఉండాలి, సంవత్సరం నిండిపోయి ఉండాలి, సంవత్సరం పిల్లని చేయకూడదు.
ఆహా!
రెండో రోజు మూడు సంవత్సరాలు, మూడో రోజు నాలుగు సంవత్సరాలు, నాలుగో రోజు ఐదు సంవత్సరాలు, అంటే ఒక సంవత్సరం ఎక్కువ ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఎక్కువ. తొమ్మిది రోజులు గూడా.
తొమ్మిది రోజులు కల్లా మొత్తం తొమ్మిది సంవత్సరాలు ప పది ఏదైనా కానీ ఇన్ని సంవత్సరాల లోపల ఉండేటువంటి అమ్మాయితోనే మనం పూజ చేస్తాం.
పది సంవత్సరాలు. ఆ!
అయితే అమ్మాయికి అనారోగ్యం ఉండకూడదని చెప్పింది శాస్త్రం, పుళ్ళు ఇట్లాంటివి ఏవి ఉండకూడదని చెప్తుంది, పళ్ళు ఊడిపోయి ఉండకూడదని చెప్తుంది సీరియస్గా.
హ్మ్. ఓహ్! ఆ!
ఎందుకంటే ఇలాంటివి ఉంటే అంటే అమ్మవారి స్వరూపంగా చేస్తున్నాం కదా, ఇంకొక అమ్మాయిని చేయాలి.
అవును.
అలా అని అగౌరవపరచమని చెప్పట్లే.
ఓకే.
ఆ పిల్లని చక్కగా ఆ అమ్మాయికి కావాల్సిన తినిపి తినడానికి ఇవ్వచ్చు, అమ్మాయికి అన్నీ ఇవ్వచ్చు, కానీ పూజకు మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్తుంది.
హ్మ్.
అనారోగ్యంతో ఉండడం కానీ, పుళ్ళు ఒక్కోసారి ఏవో అవయవ ఇవి ఉంటాయి, అట్లాంటివి ఏమైనా ఇబ్బందులు ఉన్నటువంటి అమ్మాయిని చేయొద్దు అని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. ఇబ్బందులు ఉంటుంటాయి. ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే మీరు ఆ మండపం తయారు చేసుకున్న తర్వాత ఒక పటం పెట్టుకోవడం చెప్పాను, అదేవిధంగా శ్రీచక్రం పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును. కలశం.
దాన్ని మీరు ముఖ్యంగా మీకు బాగా ఫలితం రావాలంటే బిల్వపత్రమునకు ఎర్ర చందనము రాసినటువంటి బిల్వపత్రాలతో పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
ఓకే, అదేవిధంగా ఒక్కొక్క నామము ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చేయొచ్చు.
హ్మ్.
ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమ సింహాసనేశ్వర, ఇలా ఒక్కొక్క నామం చేసుకుంటూ కూడా చేయొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ధ్వజం ఒకటి పెట్టమని చెప్తుంది శాస్త్రం. అంటే మీకు ఒక చిన్న కర్రతో ఇలా పెట్టి జెండా, సింహం ఉన్నటువంటి జెండా కానీ సింహం మీద కూర్చున్నటువంటి అమ్మవారు ఉన్నటువంటి జెండా కానీ పెట్టచ్చు అమ్మవారికి సంబంధించింది.
ఓకే. హ్మ్. ఓకే.
అదేవిధంగా నాలుగు, ఎనిమిది, పదహారు, పది ఇన్ని చేతులు ఉన్నటువంటి అమ్మవారిది పెట్టాలి. కానీ రెండు చేతులు అలా ఉండవు, సర్వసాధారణంగా ఎక్కడో ఉంటుంటాయి.
హ్మ్.
ఇన్ని హస్తాలు ఉన్నటువంటిది పెట్టాలని చెప్పి చెప్తుంది శాస్త్రం, ఆ చిత్రపటం అనేటువంటిది.
ఒక చిత్రపటం.
అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు మీ దగ్గర ధనం లేదు, అప్పు తీసుకొని చేయొద్దని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
అప్పు చేసేసి మరీ మీరు ఏదో అలంకరణ చేసేసి హర్షించదు అమ్మవారు.
ఓకే. హ్మ్.
అలాంటి డబ్బులుండి పిసినారితనం కూడా చేయొద్దట. ఇలా చేసినా దోషమే, అలా చేసినా దోషమే.
అలా చేసిన దోష. ఓకే.
స్తోమత ఉంది, ఉన్న స్తోమతతో చేసుకోండి.
హ్మ్.
ఏ స్తోమత లేదు, పెద్ద పెద్ద నైవేద్యాలు, అలంకరణ, చిన్నగా బెల్లం ముక్క పెట్టినా సరే అమ్మవారు స్వీకరిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎర్రటి మందారాలతో చేయడం చాలా శ్రేష్టమని చెప్తుంది శాస్త్రం.
హుహు.
లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు, లలిత చదువుకోవచ్చు, ఓం దుర్గాయ నమః అనుకోవచ్చు, దుర్గా అష్టోత్తరాలు చదువుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఏదైనా చేయొచ్చు. ఉదయము సాయంత్రం రెండు పూటలు చేయాలి పూజ అనేటువంటిది.
ఓకే.
ఇందులో ఉపవాసం మీకు స్తోమత ఉంది, కొంతమంది తొమ్మిది రోజులు ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, తొమ్మిది రోజులు ఏమీ ముట్టుకోని వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం బలంగా ఉండేవాళ్ళు చేస్తారు.
హ్మ్.
అందరూ చేయకూడదు, అది పడిపోతారు మధ్యలోనే.
అవును.
చేయగలం అనుకునే వాళ్ళు మాత్రమే చేయగలగాలి.
హ్మ్.
అలా నాకు స్తోమత లేకపోయినా, నాకు శరీరం సహకరించకపోయినా చేసేసి అనారోగ్యాల పాలు అవ్వద్దని చెప్తుంది శాస్త్రం.
అంటే అల్పాహారం తీసుకుంటూ తొమ్మిది రోజులు అలా.
చెప్తాను, తొమ్మిది రోజులు అలా చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఉదయం అల్పాహారం తీసుకునే వాళ్ళు, అంటే మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం అల్పాహారం తీసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఆ!
లేదు ఇవన్నీ కాకుండా రాత్రికి మాత్రమే భోజనం చేసేవాళ్ళు ఉంటారు. మూడు రకాల పద్ధతులు ఉంటాయి.
ఓకే.
వీలైతే మూడు పూటలు చేయొచ్చు పూజ, కనీసం రెండు పూటలైనా ఖచ్చితంగా పూజ చేయాలి.
హ్మ్.
ఇవి పర్టికులర్గా పాటించాలి.
ఓకే.
అదేవిధంగా దీక్షగా ఎవరైనా సరే పూజ చేసే వాళ్ళు ఉంటే కనుక ఆ తొమ్మిది రోజులు గోర్లు తీసుకోవడము ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇది దీక్ష తీసుకునే వాళ్ళు, అందరికీ కాదు.
ఓకే.
గోర్లు తీసుకోవడం, కటింగ్లు చేసుకోవడం చేయకూడదు అని చెప్పి చెప్తుంది శాస్త్రం.
హుహు.
ఓకే,
అంటే దీక్ష అంటే మాల వేసుకున్న వాళ్ళా?
అలా ఎర్రటి వస్త్రాలు ధరిస్తూ ఎర్రటి వస్త్రాలు ధరిస్తూ తొమ్మిది రోజులు నేను చేస్తానని ఎవరైతే సంకల్పం చేసుకుంటారో వాళ్ళు.
లేదంటే తొమ్మిది రోజులు పూజ చేయాలనుకునే వాళ్ళు? ఆ! ఓకే.
ఇంకోటి, పూజ చేసే ముందు గణపతి పూజ సంకల్పము ఆచమనం చేయాలి.
హ్మ్. హ్మ్.
సంకల్పము ఆచమనము చేయకుండా పూజ చేస్తే ఆ పూజ ఫలించదు, గుర్తుపెట్టుకోండి.
పనికిరాదు. ఓకే.
ఇది ముఖ్యంగా చేయాలి.
హ్మ్.
అయితే ఇందులో తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ఇవి చెప్పారు మనకి శాస్త్రంలో.
హ్మ్.
దాన్ని నేను మీకు మొదటి రోజు ఉన్నటువంటి దాన్ని కనుక తీసుకుంటే బాలా త్రిపుర సుందరి.
హ్మ్. ఓకే.
బాలా త్రిపుర సుందరి ఆరాధన చేయడం ద్వారా ఏమిటంటే ఆవిడ రూపాన్ని మనం చూడండి, మాల ఉంటుంది, పుస్తకం ఉంటుంది అమ్మవారి చేతిలో.
హ్మ్. హ్మ్.
అందుకని ఏమిటి, జ్ఞానం ఇస్తుంది అమ్మవారు.
ఓకే.
బాలా పూజ, బాలా త్రిపుర సుందరి ఆరాధన అనేటువంటిది ఆయుష్ని పెంచుతుంది అని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
ఆయుష్ వృద్ధి అనేటువంటి జరుగుతుంది. శత్రునాశనం కూడా చేస్తుంది. కుమారి పూజ చేయాలి, శత్రునాశనం కూడా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా జన్మజాతకంలో అల్పాయుద్ధాయం ఉందండి,
హ్మ్.
చెప్తుంటారు మీకు ఈ గండం ఉంది, అల్పాయుర్దాయం ఉంది, ఏదో జరగబోతుంది అనుకునేటువంటి వారు ఈ తొమ్మిది రోజులు కూడా ఓం బాలా త్రిపుర దేవి అయి నమః అని అనుకుంటే కనుక వాళ్ళ జన్మజాతకంలో అష్టమ స్థానం పాడైనటువంటి వారి యొక్క దోషం పూర్తిగా తొలగిపోతుంది.
అవును. హ్మ్. ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అది అలాగే ఎవరికైనా సరే ఇప్పుడు చంద్ర సంబంధించిన దోషాలు ఉంటాయి కొంతమంది, అంటే చంద్రుడు పాడవుతుంది, అలాంటి వారు కూడా బాలా త్రిపుర సుందరి ఆరాధన చేయడం చాలా మంచిది.
హ్మ్.
ప్లస్ దీంతోపాటు ఈ రోజంతా కూడా అంటే మొదటి రోజు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః లేదా ఓం మనస్వినియే నమః అనేటువంటి నామస్మరణ అన్ని విధాల చక్కటి ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ముఖ్యంగా ఒక్కొక్క రోజు అమ్మవారికి ఈ రంగు వస్త్రము, నైవేద్యము అంటుంటారు కదా!
యా అయితే ఒకటమ్మా, నైవేద్యం అంటే మొదటి రోజు పులిహోర పెట్టొచ్చు.
హ్మ్. పులిహోర.
అయితే శాస్త్రాల్లో ఎక్కడా కూడా ఈ రంగు వస్త్రమే వెయ్యాలి ఆ రోజు అనేటువంటిది లేదు, శాస్త్రంలో లేదు.
హ్మ్. లేదు. ఓకే.
ఆయా ప్రాంతాల వాళ్ళు వాళ్ళ ఇష్టంతో చేసేటువంటి అవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు పిల్లవాడిని చక్కగా చూసుకోమని శాస్త్రం చెప్తుంది, కానీ ఈ రోజు నువ్వు ఈ వస్త్రం వేయి పిల్లాడికి, రెండో రోజు ఈ వస్త్రం వెయ్యి అని చెప్పలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
నీ ఇష్టం కొద్దీ తల్లిగా పిల్లవాడికి చేస్తున్నాం, పిల్లకు పాపకో బాబుకో, అది మీ ఇష్టం.
అవును. అంతే.
లేదా తల్లికి, తల్లి అయ్యో నన్ను ఇంత గొప్పగా పెంచింది కాబట్టి తల్లికి బంగారు గాజులు కొనివ్వాలనుకుంటాం, కానీ శాస్త్రంలో ఏం కాదు, అది అది మీ ప్రేమతో చేస్తారు అలా అన్నమాట.
హ్మ్. అవును. ఆహ్, అయితే మొదటి రోజు అమ్మవారిని ఈ రకంగా ఈ మంత్రంతో ఆరాధిస్తే శత్రు బాధల నుంచి విముక్తి, ఇంకేమైనా? ఓకే.
ముఖ్యంగా జ్ఞాన వైరాగ్యాలు వస్తాయి.
జ్ఞాన వైరాగ్యం. ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.